హాయ్ అండి, ఈవినింగ్ టైంలో మనకి ఏమైనా snacks కావాలి అనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు బయట నుంచి తెచ్చుకునే snacks అనేవి ఎంతవరకు హెల్దీ అనేది మనకి తెలియదు కాబట్టి ఇంట్లోనే నేను చెప్పిన విధంగా గోధుమ పిండితో క్రిస్పీగా టేస్టీగా ఉండేలాగా కారం గవ్వల్ని ప్రిపేర్ చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ఈ కారం గవ్వల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి 4 కప్పుల వరకు గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. చాలా మంది గవ్వలు టేస్టీగా రావడం కోసం మైదా పిండి వాడతారు, కానీ అంతకంటే టేస్టీగా గోధుమ పిండితోనే చేసుకోవచ్చు. మైదా పిండి కూడా హెల్దీ కాదు కదా, అందుకని ఇది వాడుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు వరకు బొంబాయి రవ్వను కూడా వేసుకుని ఇప్పుడు ఒక చిన్న మసాలాని ప్రిపేర్ చేయడానికి ఒక మిక్సింగ్ జార్ తీసుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 10 నుంచి 12 వరకు ఎండుమిర్చి, కొద్దిగా ఒక గుప్పెడు వరకు శుభ్రం చేసుకున్న కరివేపాకును కూడా వేసుకుని కొంచెం కోర్సుగా ఉండేలాగా బ్లెండ్ చేసుకుని పిండిలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మన టేస్ట్కి సరిపడగా 1 స్పూన్ వరకు సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక పావు కప్పు వరకు నువ్వులను కూడా యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితేనే వేసుకోండి. నువ్వులు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు వామును తీసుకుని క్రష్ చేసుకుని వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక అరకప్పు వరకు కరిగించుకున్న బటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకుని పిండికి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక్కసారి పిండిని ఉండకట్టి చూసుకుంటే పిండి అనేది ఈ విధంగా ఉండైనట్టయితే మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని మరీ స్మూత్గా కాకుండా అలా అని మరీ గట్టిగా కాకుండా అయితే కలుపుకోవాలి. మనం వేసుకున్న బొంబాయి రవ్వ కొద్దిగా వాటర్ పీల్చుకుంటుంది కాబట్టి వాటర్ అనేది చూసుకుని అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి. లోపల చూసుకుంటే మనకి కొంచెం గుల్లగా ఉన్నట్టుంటే పిండి మనకి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. పిండిని కలుపుకున్న తర్వాత మరీ ఎక్కువగా నానబెట్టాల్సిన పని కూడా లేదు. ఒక్క 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుని ఆ తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని ఈ విధంగా చిన్న చిన్న ఉండల్లాగా అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక గవ్వల బల్ల తీసుకుని గవ్వలు అనేది కరెక్ట్గా రావడం కోసం గవ్వల బల్లకి కొద్దిగా ఆయిల్ని అయితే అప్లై చేసుకోవాలి. మీ దగ్గర గవ్వల బల్ల కనుక అవైలబుల్గా లేకపోతే కొంచెం పెద్ద హోల్స్ ఉండే గరిటెని కూడా యూజ్ చేసుకుని ఈ గవ్వల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా గవ్వల్ని అయితే చేసేసుకోవాలి. ఇలా కొన్ని గవ్వల్ని చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే మనం కొద్ది కొద్దిగా గవ్వలను అయితే ఇందులోకి వేసుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టి గవ్వలు వేయించామంటే ఖచ్చితంగా గవ్వలు అనేది పైన మాడిపోయి లోపల అనేది ఉడకవు కాబట్టి మీడియం ఫ్లేమ్లో మాత్రమే గవ్వల్ని జాగ్రత్తగా మంచి కలర్ వచ్చేంత వరకు మాత్రం ఫ్రై చేసుకోవాలి. గవ్వలు వేసుకున్న తర్వాత వెంటనే కదుపుకుండా ఒక నిమిషం పాటు అలా వదిలేసి ఆ తర్వాత కదుపుకుని మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక టిష్యూ పేపర్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే కనుక పీల్ చేసుకుంటుంది. గవ్వల్లో ఎండుమిర్చి కారం అనేది నేను మరీ ఎక్కువగా వేయలేదు కాబట్టి గవ్వలు బయటికి తీసిన తర్వాత పైనుంచి కొద్దిగా కారం అయితే యాడ్ చేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేసుకుని అంతా కలుపుకున్న తర్వాత ఒకసారి చూపిస్తున్నాను చూడండి, గవ్వలు అనేది ఎంత గుల్లగా వచ్చాయో. ఇలా చేసుకున్న గవ్వల్ని ఎయిర్ టైట్ జార్లో పెట్టుకుంటే 20 రోజుల పాటు ఫ్రెష్గా చాలా టేస్టీగా ఉంటాయి.